ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఏదైనా భూమి కొనాలన్నా లేక ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామందికి తమకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తిపాస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. కానీ ఒక్కొక్కరు అయితే తమ సొంతింటి కల కోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అయితే మీరు ఏదైనా భూమి కొనాలన్నా, అలాగే సొంత ఇల్లు కట్టుకోవాలన్నా, మీకున్న ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవ్వాలన్నా సరే మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు, మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వడమే కాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని మన వేద పండితులు చెబుతున్నారు. మీ పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆదివారం నాడు ఆవుకు బెల్లంను తినిపించండి. అయితే బెల్లం మీ చేత్తోనే ఆవుకు తినిపించాలి. తదనంతరం ఆవుకు నమస్కరించి ఆవు పాదాలకు తాకడం ద్వారా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులన్నీ త్వరగా వస్తాయి. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారం దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ సొంతింటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం పాటించడం వల్ల శుక్రగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని దేవుడికి నమస్కారం చేసుకొని గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీయంత్రం ఉండాలి. మన హిందూ సంప్రదాయంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంది. ఏ ఇంట్లో అయితే శ్రీయంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఏ కష్టాలు ఉండవు. మీ పూజ గదిలో గనక శ్రీయంత్రం ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. చాలామంది ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఉండవు. అలాంటి వారు శుక్రవారం నాడు మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెడితే మీ ఇంట్లోకి అధిక మొత్తంలో డబ్బులు వస్తాయి. ఇక ఇలా డబ్బులు రావడంతో మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి చిత్రపటం ముందు దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లం తెచ్చి దాన్ని మీ ఇంటి ముందు ఉన్న గొ ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతిపెట్టండి.
ఒకవేళ మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలు ఉంటే అందులో ఉన్న మట్టి తీసి బెల్లాన్ని పాతి పెట్టవచ్చు. ఇలా చేస్తే ఒక్క సంవత్సరం తిరిగేలోపే ఆ భూమాత ఆశీర్వాదం వల్ల మీరు ఏదైనా ఒక మంచి స్థలం కొనే అవకాశం ఉంది, లేదా బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా మీతో తీసుకెళ్ళండి. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి ముందు కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే మీ ఇంటికి నరదిశ దోషాలు ఉండవు. మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది. దానివల్ల మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మీరు ఎల్లప్పుడూ సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో గనక తరచూ నల్లచీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని సంకేతం. అలాగే మీరు త్వరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో గనక నల్లచీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేస్తూ ఉంటే మీరు త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంది. ప్రతి సోమవారం నాడు జాజిపూలతో శివుడిని పూజిస్తే మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది. శివుడిని జాజిపూలతో పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా జామ పండును సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. భూమిని కొనడం లేదా భూమిని అమ్మే విషయాలలో మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల ఆస్తికి సంబంధించిన వివాదాలు తొలగిపోతాయి. సొంత ఇల్లు కట్టుకోవాలనుకునే కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. కాబట్టి పూజ గదిలో గోమాత విగ్రహం కానీ ఫోటో కానీ తప్పకుండా ఉండాలి. ఇంకా మనలో చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి దాని మీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరిక మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరిక ఒక్క నెలలో తప్పకుండా నెరవేరుతుంది. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవేవో సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. సాధారణంగా మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. ఎంతటి పేదవాడైనా సరే ఏదో ఒక రోజున ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయట. అవి మనలో చాలామందికి బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎవరికైతే మెలకువ వస్తుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని అర్థం. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే కొంతమంది ఇంటి దగ్గర పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి. ఎవరింటి దగ్గర అయితే పక్షులు గూళ్ళు కట్టుకుంటాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీరు గనక అద్దె ఇంట్లో ఉంటే మీరు ఉంటున్న ఇళ్ళ ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావడమే కాకుండా మీ సొంతింటి కల కూడా త్వరగా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అద్దె ఇంట్లో ఉండే తలుపులు అన్నీ కూడా లోపలి వైపుకు తెరిచేలా ఉండాలి. ముఖ్యంగా వెలుతురు ఉండే ఇంటిని ఎంచుకోండి. అలాగే చెప్పుల దుకాణం దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకు తీసుకోకండి. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా సరే ఆ ఇంటికి మాత్రం అస్సలు ఎంచుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.